నమస్కారం అండి. నా పేరు ఇందిరా. నేను బోస్టన్ నుంచి. మేడంతో నా journey twenty twenty four December నుంచి స్టార్ట్ అయిందండి. ఆహ్, మేడం మెడిటేషన్ సెల్ఫ్ హీలింగ్ టెక్నిక్‌ది ధ్యానహిత వీడియోస్‌లో చూసి స్టార్ట్ చేశానండి. నాకు ఎనర్జీ డిఫరెన్స్ నెక్స్ట్ డే ఆహ్, చాలా బాగా ఫీల్ అవ్వడం జరిగిందండి. అలా కొన్ని రోజులు చేసిన తర్వాత నేను సి సిద్ధ కళ్యాణ సాధన కూడా ఈ ధ్యానహిత వీడియోస్ నుంచి చేస్తే నాకు ఎనర్జీస్ చాలా హ్మ్. ఆహ్, like ఆహ్, I am able to feel the energies అండి. చాలా ఎక్కువ ఇంటెన్స్ ఇన్స్ ఇంటెన్స్‌గా అనిపించినియి. అప్పుడు నేను అనుకున్నాను కంపల్సరీ నేను మేడం దగ్గర క్లాస్ చేయాలి అని చెప్పి. అప్పటినుంచి ఇప్పటి వరకు చాలా క్లాసెస్ చేస్తా ఉన్నానండి. కానీ ఇప్పుడు ఒక క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆవిడతో కనెక్ట్ అవ్వడానికి, మేడంతో ఆ ఎనర్జీస్ ఆహ్, లైక్ అది ఇంకా still I want to జ కంటిన్యూ this journey. ఇప్పుడు ఒక క్లాస్ టీచ్ చేసిన తర్వాత క్లాస్ అయిపోతుంది కానండి. కానీ I still want to continue that. అందుకోసమనే నేను గోల్డ్ మెంబర్‌షిప్ క్లాస్‌లో జాయిన్ అయ్యానండి. ఆహ్, దీనివలన మేడం ఎప్పుడు కూడా మీరు ఏం సాధన చేశారు అని అడుగుతారండి ఫస్ట్ క్వెషన్. నాకది బాగా నచ్చింది. ఎందుకంటే నేను ఇంతకుముందు ఆ ప్రాక్టీస్ కన్సిస్టెన్సీ లేకపోవడం వల్లనే అంటే ఆహ్, అంత ప్రోగ్రెస్ అవ్వలేదు అని చెప్పొచ్చండి. ఇప్పుడు నాకు ఒక కోర్స్ తీసుకుంటే మాత్రం డెడికేటెడ్‌గా అన్ని డేస్ చేస్తానండి. మళ్ళీ అది అయిపోయిన తర్వాత నాకు కంటిన్యూయేషన్ మధ్యలో గ్యాప్ వచ్చేసేది. అలా గ్యాప్ రాకుండా ఉండాలంటే నాకిది గోల్డ్ మెంబర్‌షిప్ క్లాసెస్‌లో ఉంటే మేడం ఫస్ట్ సాధన ఏం కాబట్టి అంటే ఆవిడకి సమాధానం చెప్పడం గురించన్నా అట్‌లీస్ట్ ఏదో ఒక సాధన చేయాలి అని చెప్పి నేను డిఫరెంట్‌వి మేడం దగ్గర నేర్చుకున్న టెక్నిక్సు నేను ఏది చేసినా కానీ నాకు రిజల్ట్స్ చాలా బాగా ఆహ్, తెలిసినియండి. నా హెల్త్ పరంగా కానీ ఆహ్, నా ఆహ్, ఆలోచన పరంగా మొత్తం అన్ని విధాలుగా నాకైతే మేడం దగ్గర జాయిన్ అయిన తర్వాత చాలా బాగా ఉందండి. మేడం దగ్గర కోర్సెస్ చేసిన ఎవళ్ళైనా కానీ టు కంటిన్యూ their journey ఆహ్, నాకు ఈ గోల్డ్ మెంబర్‌షిప్ క్లాస్‌లో జాయిన్ అయితే బ బాగా హెల్ప్ అవుతుందని చెప్పి ఆహ్, చాలా నమ్మకం అండి.